అది పెట్టుకోండి.
లైసెన్స్ ఉందా?
అది ఫోటో పర్సన్ ఫోటో వచ్చేలాగా
హెల్మెట్ ఏది?
హెల్మెట్ లోపల
పెడితే దాన్ని బట్టి మనం చలానా జనరేట్ చేస్తాం.
తీ, బయట తీసారా?
ఒకసారి.
ఇవన్నీ ఫోటోలు తీసి అప్లోడ్ చేసేద్దామా. మీదేమో, మీదే ఇట్లా ముందు లైసెన్స్ చూడండి రాజాజీ గారు.
హెల్మెట్ లేదు సార్, అన్నీ ఉంటాయి.
నువ్వు ఇట్రా. మీ అందరు హెల్మెట్ లేకుండా ఎలా తిరుగుతారు నాకు అర్థం కాదు. ఇట్రా పక్కరా.
సైకిల్ వేసుకొస్తారు కదా సార్, అలా.
ఎవరికి హెల్మెట్ లేవు.
సార్ ఏం చెప్తారు తిరిగి
హెల్మెట్
30 కిలోమీటర్స్ దాటి స్పీడ్ రైడ్ చేస్తున్నారు కదా మీరు,
ఇట్రా పక్కరా. నువ్వేంటి బాబు? ఇట్రా లోపల రా.
30 దాటుతున్నారు కదా, 30 దాటితే ప్రమాదం.
పెట్టుకో, హెల్మెట్ పెట్టుకో.
టౌన్లో స్పీడ్ లిమిట్ 30.
హెల్మెట్ పెట్టుకుంటే మనకి చాలా మంచిది.
క్లబ్ ఆ క్లిప్ కూడా పెట్టాలి.
నువ్వు బీటెక్ చదువుతున్నావు కదా, నేను చెప్పాలా?
క్లిప్ సైడ్గా
1 2 3 4 5 6 7 8 9 10 మంది హెల్మెట్ లేదు.
ఇక్కడ నుంచోండి సార్, కూర్చోండి
ఏం చేస్తా?
వెళ్ళిపోవచ్చు.
లేదు, నేను కదా పెట్టించింది, ఎట్లా వెళ్ళిపోతావు?
తెలియదు కదా.
నువ్వు పెట్టుకొని వస్తే ఓకే.
సార్.
కాదండి, ఇంతమందిలో ఒక్క ఆమెనా హెల్మెట్ పెట్టుకొని తిరుగుతుంది?
అతను ఒకటి పెట్టుకున్నాడు సార్. ఏది హెల్మెట్ ఎవరిదా? ఇది హెల్మెట్ ఎవరిది?
ఇద్దరు,
హెల్మెట్ ఒక్కతనే పెట్టుకున్నాడు సార్.
ఒక్క ఇద్దరు మాత్రం హెల్మెట్.
మొత్తం మనం 25 మెంబర్స్ హెల్మెట్.
కొంత నిన్నే వచ్చింది సార్ బండి, కొనుక్కోలేదు.
కాదమ్మా, బైక్తో పాటు హెల్మెట్ ఉంటే కానీ ఇవ్వరు సార్.
అవును, ఇస్తారు, నేను మొన్న కూడా చూశాను.
కొనేటప్పుడే బైక్తో పాటు హెల్మెట్ కొంటేనే కాదు సార్, కొంటేనే బైక్ ఇస్తారు సార్.
అవును, ఆ హెల్మెట్ ఇంట్లో పెట్టి తిరిగితే ఏదన్నా
అది పెట్టరు సార్, దాన్ని అది పైన
లేదు సార్, మాకు ఇవ్వలేదు ఇంకా.
జరిగితే జరగరాంది
లేదు పెట్టుకోవడానికి ఏమి ఇంకా ఇవ్వలేదు, ప్రామిస్ ఇంకా ఇవ్వలేదు మాకు.
ఏ డాక్టర్ కూడా కాపాడలేడు.
లేదు, హెల్మెట్ లేకుండా అసలు బైకే
హెల్మెట్ ఉంటే సేఫ్.
కొనుక్కుంటాం.
రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ బండి కొనేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళు షోరూమ్ నుంచే బండితో పాటు మీకు హెల్మెట్ ఇస్తారు.
సేఫ్టీ
అదేమో ఇంట్లో పెట్టుకొని తిరుగుతున్నారు. ఏదైనా జరిగితే ఎవరు రెస్పాన్సిబిలిటీ? నీ కెరియర్ ఏమైద్ది? ఏమ్మా మీ కెరియర్ ఏమైద్ది? నువ్వు చిన్నపిల్లవి, నువ్వు ఇంటర్మీడియట్ చదువుతున్నావు. మీరందరూ ఏంటి, ఎంతో బంగారు భవిష్యత్తు ఉంది. ఆ భవిష్యత్తు అంతా పెట్టుకొని తిరగాలి కదా. ఏమ్మా ఇక నుంచి తిరుగుతారా? ఫైన్ వేసి పంపించమంటారా?
ఓనరు.
హెల్మెట్ లేని వాళ్ళందరికీ ఫైన్ వేసి పంపించండి.